ప్రకృతి వికృతులకు సంబంధించినటువంటి అంశాలు మనం తెలుసుకుందాం. మనకిది ఆరవ తరగతిలో ఉన్నటువంటి ప్రకృతి వికృతులకు సంబంధించి ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది మనకు టెట్కి సంబంధించినటువంటి పుస్తకముల నుండి మాత్రమే ప్రశ్న అడుగుతాడు. మనకు అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు ఇలాంటి వాటికి సంబంధించినటువంటి వీలైతే ప్రతి ఒక్క బిట్టు నుంచి కూడా రావడం జరుగుతుంది. మనకు ప్రకృతి వికృతిలో మనం ఇవి తెలుసుకుందాం. అటవి అంటే అడవి అనేటువంటి అర్థం. అటవి, అడవి, అటవి. అంబ, అమ్మ. ఆహారం, ఓగిరం. కథ, కథ. కార్యం, కర్జం. కీర్తి, కీరితి. కుండం, కుండ. కులము, కొలము. గర్వము, గరువము. గుణము, గుణము. గ్రాసం, గాసం. చంద్రుడు, చందురుడు. చిత్రం, చిత్తరువు. త్యాగము, చాగము. ధర్మము, ధమ్మము. దూరం, దవ్వు. దీపం, దివ్వె. దిశ, దశ. నిజము, నిక్కము. నిద్ర, నిదుర. నిమిషం, నిముసం. పశువు, పశువు. పత్తనం, పట్నం. పూర్ణిమ, పున్నమ. పృథ్వీ, పుళమి. పర్వము, పబ్బం. ప్రకి ప్రతిజ్ఞ, ప్రతిన. ప్రయాణం, పయనం. ప్రాణము, పానము. భక్తి, బత్తి. భాష, భాస. భోజనం, బోనం. బృంగారము, బంగారము. మాన్యము, మన్యం. మేఘము, మొగులు. ముఖం, మొగం. మౌక్తికం, ముత్యం. రాత్రి, రేతిరి. రాజు, రాయడు. విద్య, విద్యే. శక్తి, సత్తువ. శ్రీ, సిరి. సముద్రం, సంద్రం. సహాయం, సాయం. సింహం, సింగం. సంతోషం, సంతసం. స్నానం, తానం. స్వామి, సామి. ఇవి మనకు ఆరవ తరగతికి సంబంధించినటువంటి ప్రకృతి వికృతులు. ఇంతకుముందు మనకు టెట్లో భోజనం, బృంగారం సంబంధించినటువంటిది మనకు అడగడం జరిగింది ఇంతకుముందు టెట్, లాస్ట్ టెట్లో, ప్రీవియస్ టెట్లో.
కాబట్టి పుస్తకంలో ఉన్నటువంటి వాటికి సంబంధించినటువంటి మనకు ప్రశ్న రావడం జరుగుతుంది. కొన్ని పదాలను చూస్తే మనకు దగ్గరి పోలిక ఉంటాయి. ఉదాహరణకు అటవి అడవి అనేటువంటి దగ్గరగా ఉన్నటువంటి కీర్తి కీర్తి, తర్వాత కొలము కులము, గర్వము గర్వము. ఈ విధంగా కొన్ని పదాలను కొద్దిగా అబ్జర్వ్ చేస్తే మనకు ఈజీగా గుర్తుండ గుర్తుంటాయి. ఆ విధంగా అబ్జర్వ్ చేయండి. భక్తి, భాష ఇవన్నిటికి సంబంధించి ఇది మనకు ఆరవ తరగతికి సంబంధించినటువంటి ప్రకృతి వికృతులకు సంబంధించి. ఇక మనం ఏడవ తరగతికి సంబంధించినటువంటి ప్రకృతి వికృతులను మనం తెలుసుకుందాం. ఆశ అనేటువంటి తీసుకుంటే ఇక్కడ చిన్న ఒక పదంలో ఉన్నటువంటి అక్షరాల తేడా అంతే. ఆశ అనేది ఆశ, ఆకాశం ఆకాశం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఓగిరం. ఇది కూడా ఇంతకుముందు టెట్ డిఎస్సిలో ఆహారం ఓగిరానికి సంబంధించినటువంటిది వచ్చింది. కథ కథ, కవిత కైత, ఇది కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కైతను మనం కవిత అని పిలవడం జరుగుతుంది. కార్యము కర్జము, కుల్య కాలువ, చిత్రం చిత్తరువు, దిశ దశ, నిద్ర నిద్దుర, పర్వం పబ్బం, పక్షి పక్కి, పశువు పసరం. తర్వాత పుణ్యం పుణ్యం, పుస్తకం పొత్తం, పూర్ణిమ పున్నమ, భక్తి బత్తి, భాగవతం భాగోతం, ముఖం మొగం, రాత్రి రాతిరి, వర్ణం వన్నె, శిఖ సిగ, సంతోషం సంతసం, సంధ్య సంజ, సింహం సింగం, స్తంభం కంబం, స్నానం తానం. ఈ విధంగా ఇవి ఏడవ తరగతికి సంబంధించినటువంటి దీంట్లో కూడా మనకు ఇంతకుముందు వచ్చినటువంటి రిపీట్ అయినటువంటి మనం చూడొచ్చు. అయితే దీంట్లో ఉదాహరణకు దిశ అనేటువంటిది ఉంది. ఇది మనకు ఇంతకుముందు వచ్చింది. దిశ అంటే మనకు దిశ అని చూడొచ్చు. తర్వాత కవిత, కైత, ఇలాంటి నిద్దుర, నిద్రపోతున్న చిన్నపిల్లలు మామూలుగా నిద్రపోతున్నా అంటే నిద్ర అనేటువంటిది. పబ్బం, పబ్బం గడుపుతున్నావా అనేటువంటి వాక్యంలో పబ్బం అంటే పర్వం అనేటువంటిది అర్థం వస్తుంది. నీ భాగవతం నాకు తెలుసు, నీ భాగవతం నాకు తెలుసు, దాన్ని భాగవతం అంటారు.
రాత్రి, రాత్రిని మనం రాత్రి అని చెప్పుకుంటాం. సంతసం అయినది సంతోషం. ఈ విధంగా సిగ శిఖ, వన్నె వర్ణం. ఈ విధంగా ఇలాంటి పదాలను మనము ఈ ప్రకృతి వికృతుల్లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆరవ తరగతిలో అలా, ఏడవ తరగతిలో ఇలా. ఇక ఎనిమిదవ తరగతిలో ఉన్నటువంటి ప్రకృతి వికృతులను చూద్దాం. దాంట్లో ఉన్నాయి మళ్ళీ రిపీట్ అవడానికి ఆస్కారం ఉంటుంది. అగ్ని, అగ్ని అంటే అగ్గి, అద్భుతము, అబ్బురం, ఆశ్చర్యం, అచ్చెరువు, ఆహారం, ఓగిరము, కుల్య, కాలువ, కులం, కొలము, కని, గని, గుణం, గుణం, దీపం, దివ్వె, దోషం, దోషం, ధర్మం, దమ్మం, పశువు, పశువు. ఇంతకుముందు ఇచ్చిన దాంట్లో కూడా పశువు అనే దానికి అర్థం కొద్దిగా వేరు ఉన్నది. ఇవి మనకు టెక్స్ట్ బుక్లో ఉన్నాయి, ఇలాగే చదువుకోవాలి. పుణ్యం, పుణ్యం, ప్రేమ, ప్రేముడి, బృంగారము, బంగారము, భక్తి, బత్తి, భగితి. ఇక్కడ ఇంకొక విధమైనటువంటి అర్థాన్ని కూడా ఇచ్చాడు కాబట్టి ఈ విధంగా మనం గమనించాలి. ముఖము, మొగము, రాశులు, రాసులు, రాత్రి, రాతిరి, విద్య, విద్యే, వైద్యుడు, వెజ్జు. ఇలాంటిది కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వైద్యుడిని ఏమంటాం? వెజ్జు అనేటువంటిది. సంతోషం, సంతసం, సహాయము, సాయం, హృదయం, యద. ఈ విధంగా ఇది ఎనిమిదవ తరగతికి సంబంధించినటువంటి ప్రకృతి వికృతులు. ఇక తర్వాత తొమ్మిదవ తరగతికి సంబంధించి తీసుకుంటే అగ్ని, అగ్గి, అద్భుతం, అబ్బురం, అన్యాయము, అన్యము. మామూలుగా ఈ అన్యం పదాన్ని తీసుకుంటే అన్యం పుణ్యం ఎరగడం అంటాం కదా. అన్యం అంటే అన్యాయం ఎరగనటువంటి వాళ్ళని అన్యము అని చెప్పుకోవచ్చు. తర్వాత ఆర్య, మనకు ఆర్య అంటే ఏంది? అయ్య. మనం లెటర్ రాసేటప్పుడు ఆర్య అని రాస్తాం కదా, ఆ విధంగా ఆర్య అంటే అయ్య. ఆవేశం, ఆవేశం, ఆశ, ఆశ, ఆశ్చర్యం, అచ్చెరువు, ఆహారం, ఓగిరం, ఆలి, ఓలి, ఉపాధ్యాయుడు, ఒజ్జ. ఇది కూడా ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. ఉపాధ్యాయుని మనం ఏమంటున్నాం? ఒజ్జ అని అంటున్నాం. ఏక, ఎక్కము అంటే ఒకటి అన్నటువంటిది అర్థం. ఇక తర్వాత కన్య, కన్నె, కర్కశం. కర్కశం అంటే కరుకు అనేటువంటి స్వభావం. కలహం, కయ్యం, కష్టం కస్తి, కార్యము కర్జము, కీర్తి కీరితి, కుమారుడు కొమరుడు, కోకిల కోయిల, క్షేమము సేమము, గర్వము గర్వము, గృహము గీము. ఈ విధంగా ఇంకా కొన్ని మనకు దీంట్లో ఇచ్చారు చూడండి. గౌరవం గారవం, చంద్రుడు చంద్రుడు, దృష్టి దిష్టి, ద్వయి దోయి, దేవ దేవర, న్యాయం నాయం, నిజం నిక్కం, నిత్యం నిచ్చలు, పర పరాయి, పరిహాసం పర్యాచకం. మామూలుగా పర్యాసం ఆడుతున్నావా అని వ్యవహారికంలో అంటే మామూలుగా ఏమంటాం, పరాచకాలు ఆడుతున్నారా అంటారు. ఆ విధంగా అర్థం వస్తుంది. పశువు పసరం, ఇక్కడ కూడా మళ్ళీ వేరే ఇచ్చాడు చూడండి అది. ప్రభువు పభువు, ప్రాకారం ప్రహరీ, ప్రాకారం అంటే చుట్టూ కట్టినటువంటి ప్రహరీ గోడలకు సంబంధించి. పీఠం పీట, బంధం బంధం, ఇక్కడ అవుతు అనేది చూసుకోవాలి. భక్తి బత్తి, భాగ్యం భాగ్యం, భాష భాష, భుక్తి బుత్తి, భోజనము బోనము. మామూలుగా బోనాలని చెప్తారు కదా, ఈ బోనానికి సంబంధించినటువంటి అర్థము బోనం అంటే ఏంటంటే అర్థం భోజనం అనేటువంటిది అర్థం వస్తుంది, అది చూసుకోవాలి. తర్వాత భేరి బేరి, మానుష్య మనిషి, మానుష్య దానికి సంబంధించి తీసుకుంటే ఏంది మనిషి. తర్వాత ముఖము మొగము, యత్నం జతనం, రాజు రాయడు, రాక్షసి రక్కసి, రాత్రి రాత్రి, విద్య విద్యే, విషము విషం, వేషం వేషం, శక్తి సత్తి. నీలో సత్తువ ఉందా అని అంటారు. సత్తువ అంటే శక్తి అనేటువంటిది అర్థం చూసుకోవాలా. సిగ శిఖకు సిగ, శూల శూల, సంతోషం సంతసం, సఖి సఖి, సత్యం సత్యం, సన్యాసి సన్నాసి. సన్యాసి అనేటువంటి పదానికి అర్థం వేరు, సన్నాసి అనేటువంటి పదానికి అర్థం వేరు. సహాయం సాయం, సింహం సింగం, సూక్తి శుద్ధి. సూక్తి అంటే మంచి మాట, శుద్ధి అంటే మంచి మాటని. స్త్రీ ఇంతి, ఇది కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. స్త్రీని ఇంతకుముందు వచ్చినటువంటి ప్రశ్న, స్త్రీకి వికృతి ఏంటి అంటే ఇంతి అనేటువంటి అర్థం. తర్వాత హంస అంచ, హృదయం ఎద, ఇవి ఈ తరగతికి సంబంధించినటువంటిది. నైన్త్ క్లాస్ సంబంధించి. ఇక లాస్ట్ టెన్త్ క్లాస్ సంబంధించినటువంటి చూద్దాం. ఆధారం ఆదరువు అంటే ఆధారానికి సంబంధించి ఏమైతే ఉన్నాయో అది దరువుకు సంబంధించి. ఆజ్ఞ, ఆన, నేను ఆన ఇస్తున్నా అని అంటారు కదా మామూలుగా, అది ఆజ్ఞకు సంబంధించినటువంటి వికృతి అవుతుంది. ఆశ్చర్యం అచ్చెరువు, కథ కథ, కవిత కైత, కార్యం కర్జం, కావ్యం కబ్బం. ఇది కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కావ్యాన్ని మనం వికృతిగా కబ్బం అని చెప్తాం. దిశ దిశ, ప్రయాణం పయనం, భాష భాష, మృత్యువు మిత్తి. మృత్యు అంటే అసలు అర్థం ఏంటి ఇక్కడ? మిత్తి అనేటువంటి అర్థం. మృత్యు ఎప్పుడు వస్తుంది? మిత్తి మనం అసలు కంప్లీట్ కాగానే మృత్యు అనేది వస్తుంది. కాబట్టి మృత్యువుకు మిత్తి. యోధులు జోధులు, యజ్ఞం జన్నం, విద్య విద్యే, శిఖ సిగ, శక్తి సత్తి, సముద్రము సంద్రము, సహజం సాజం, స్తంభము కంభము, హృదయం ఎద. ఈ విధంగా మనము వచ్చినటువంటి చాలా కొన్ని పదాలు మనకు మళ్ళీ మళ్ళీ రిపీట్ అయ్యాయి. అయితే ఈ పదానికి సంబంధించినటువంటి కొద్దిగా గుర్తుపెట్టుకుంటే మనకు వస్తాయి. మనకు మనం రాయడం అంటూ ఏముండదు, మనకు ఒక ప్రశ్న ఇస్తారు, ఆ ప్రశ్నకు మనకు ఆప్షన్స్ ఇస్తారు. ఈ ఆప్షన్లో ఏది రైటు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి దాన్ని జాగ్రత్తగా మనం గమనించాల్సినటువంటి అంశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా కొద్దిలో తేడా ఇస్తారు మనకు. కాస్త ఇవి గమనిస్తే ఒక మార్కు వచ్చేటువంటి అవకాశము నూటికి నూరు శాతం ఉంటుంది. మనకి ఈ టెక్స్ట్ బుక్ నుంచి మాత్రమే నూటికి నూరు శాతం రావడానికి ఆస్కారం ఉంటుంది.